మార్కొన్న వైరులా మర్దించమరి నీవే, దేవాది దేవతల దిక్కు నీవే, వాటి శూన్యములకు దాటగుడ్డ నీవే, మటుమాయ విద్యలకు మాటు నీవే, కంటకుల బట్టియు కాశీ చేసిన నీవే, వంట చిక్కిన వేళ జంట నీవే, కాశ్మీర దేశాన కనక దుర్గము నీవే, స్థిరకాలము మాకు వ్రతము నీవే, హిత ధైర్యము మాకు ఇచ్చినప్పుడు కాంత భాగ్యాల మదిలోన చింతనంబు ప్రమద గంధర్వ కిన్నెరుల్ ప్రస్తుతింప నమ్మినామని నిన్నెప్పుడు నైకదాంబ రాయచోటి చౌడేశ్వరి మమ్ము నీవు కాపాడవమ్మ, బంగారు బొమ్మ సింగారవేణి సరసద్గుణ శ్రీ వీర నికురాంబ చౌడమాంబ ఆహా చౌడేశ్వరి లలిత కాశీపురి లావణ్యమున నీవు వాల్మీకమున వెడలి వచ్చినావు, రవిచంద్రుని లెస్స గాడ్లుగా సవరించి అంబూతి గర్వంబు అణచినావు, కనకాద్రి ఇరుసుగా గానను సవరించి తపము గడగడా ఉనక నడచినావు, మహిషాసురుని బట్టి మహి డొల్లగా కొట్టి నడములో పెడబొబ్బ పెట్టినావు. వలరే నీ రౌద్ర దృష్టి వర్ణింప బ్రహ్మాదులకు వశమే ఇతరులు లెక్కింప అలవేయగునే రాయచోటి చౌడేశ్వరి మమ్ము నీవు కాపాడవమ్మ, బంగారు బొమ్మ సింగారవేణి సరస్సద్గుణ శ్రీ వీర నికురాంబ చౌడమాంబ నమో నమః. జై చౌడేశ్వరి మాతాకే జై, చౌడేశ్వరి మాతాకే జై, చౌడేశ్వరి మాతాకే నమో నమః.